కలలు అనేవి జీవితంలో ఏదైనా సాధనకు ప్రారంభ బిందువులు. నేను R S రాజన్, చెన్నై, తమిళనాడు నుండి. పిల్లవాడిగా నేను చాలా చాలా పెద్ద కలలు కనేవాడిని. నేను బేల్లో ఇంజనీర్ అవ్వాలనే కల కలిగిన వాడిని. అది నా పెద్ద కల. కానీ నేను ఫార్వర్డ్ కమ్యూనిటీలో ఉండటం వల్ల ఇంజనీరింగ్ కాలేజీలో ప్రవేశం కోసం కేవలం సున్నా పాయింట్ ఐదు శాతం తక్కువగా మార్కులు రావడం వల్ల అవకాశం కోల్పోయాను. నేను డిప్లొమా చదువులు కొనసాగించి బేల్లో ఇంజనీర్గా కాకుండా సూపర్వైజర్గా చేరాను. కానీ జీవితంలో ముందుకు వెళ్ళాలని నేను గట్టిగా నిర్ణయించుకున్నాను. ఆ సమయంలో ఇంతగా ఇంజనీరింగ్ కాలేజీలు లేవు. అందుకే నాకు ఆర్మీలో చేరడం ఒక్కటే అవకాశం ఉండింది. నేను ఆర్మీ చదివి ఒక్కసారే పూర్తి చేశాను మరియు నేను దేశవ్యాప్తంగా సిల్వర్ మెడలిస్ట్ అయ్యాను. అప్పటి నుంచి ప్రమోషన్లు మరియు ఇతర అవకాశాలు నా దారిలోకి రావడం ప్రారంభించాయి. నేను ముందుకు సాగుతూ ప్రపంచం మీదనే ఉండాలని అనిపించింది. అప్పుడు నా జీవితంలో ఒక సంఘటన జరిగింది. అది నా జీవితంలో గొప్ప మలుపు. నాకు చాలా సన్నిహితుడైన, నన్ను కన్నా పెద్దవాడైన ఒక కుటుంబ స్నేహితుడు రక్త క్యాన్సర్ అని నిర్ధారణ అయింది. కేవలం నాలుగు నెలల్లోనే ఆయన మరణించారు. అతని కుటుంబం రోడ్డుపైకి వచ్చిపోతున్నదాన్ని నేను చూస్తున్నాను. ఆ సమయంలో అది నా మనసులో పెద్ద దెబ్బలా తగిలింది. నన్ను గట్టిగా ఆలోచింపజేసింది. ఉద్యోగం పరిష్కారం కాదని చెప్పింది. అది కేవలం తాత్కాలిక పరిష్కారం మాత్రమే. రెండు సున్నా సున్నా తొమ్మిదిలో నా జీవితంలో నేను అత్యంత దిగువ స్థాయిలో ఉన్నాను. నేను నా ఇంటిని అమ్మేశాను. అలాగే నా భార్యను కూడా కోల్పోయాను. అప్పుడు సిద్ధార్థ్ నా జీవితంలోకి వచ్చాడు. ఇప్పుడాయన నా స్నేహితుడు కాదు, ఆయన నా దేవుని దూత. ఆయన వచ్చి నాకు వెస్టేజ్ను చూపించాడు. దేవుని కృప వల్ల నేను వెస్టేజ్లో చేరాను. వెస్టేజ్లో చేరిన తర్వాత నేను అనుభూతి చెందాను, అర్థం చేసుకున్నాను. ఇక్కడ సాధారణ ప్రజలకు, సగటు మనుషులకు చిన్న చిన్న పనులు నిరంతరం చేస్తూ విజయాన్ని సాధించడానికి ఒక వేదిక ఉందని. చాలా తక్కువ సమయంలోనే నాకు విజయాన్ని సాధించగలిగాను.
నాతో పాటు మిగతా కంపెనీలో ఉన్నవాళ్లందరినీ, అక్కడ విజయవంతం కాలేకపోయిన వాళ్లను ఇక్కడ ఈ గొప్ప కంపెనీ వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్లో ఊహించలేనంతగా విజయవంతులను చేయగలిగాను. చెన్నైలో IT హబ్గా ఎదుగుతున్న ప్రాంతంలో నాలుగు కోట్ల విలువైన గొప్ప విల్లాను కేవలం ఆరు వందల యాభై విల్లాలు మాత్రమే ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో కొనుగోలు చేశాను. అంటే నేను ఇప్పుడు ఆ కమ్యూనిటీలోనే నివసిస్తున్నాను. ఇళ్లల వయసులో కలలు కంటూ నేను తొమ్మిది కార్లు కొనుగోలు చేశాను. వాటిలో రెండు మెర్సిడెస్ కార్లు. మరియు నేను ముప్పై విదేశీ ప్రయాణాలు చేసి సుమారు ముప్పై ఐదు దేశాలను సందర్శించాను. ఈ అన్ని విషయాలు ప్రజలకు కొంతవరకు ఊహించలేనివే. అప్పుడు తమిళనాడు గవర్నర్ అయిన మిస్టర్ రోజియా చేత నాకు భారతరత్న doctor A P J Abdul Kalam excellency award లభించింది. అనేక ఛానల్స్ నన్ను ఇంటర్వ్యూ చేశాయి. Net T V, for you, Behindwoods, ప్రసిద్ధ కరైనర్ టీవీ ఛానల్ పుతియుగం నన్ను ఐబీసీ తమిళ్ న్యూస్ ఛానల్ కూడా ఇంటర్వ్యూ చేసింది. ఇంకా ఎన్నో. ఈ అన్ని విషయాలు ఒక్కటే కారణంగా జరిగాయి, అది గొప్ప వేదిక. ఇది కూడా ఇక్కడే సాధారణ ప్రజలు అడుగు పెట్టడానికి, చిన్న చిన్న అడుగులు వేయడానికి, నేర్చుకోవడం ప్రారంభించడానికి విజయం తప్పకుండా వస్తుంది. అందుకే మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ నిరంతర మద్దతు మరియు ప్రోత్సాహానికి నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడనే ఉంటాను. మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు ఆనందం, ఆరోగ్యం మరియు సంపదతో కూడిన సుదీర్ఘమైన, సంతృప్తికరమైన జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.